బాబాయ్. ఉన్నావులే.
మళ్ళీ తాగుదు.
ఇంకా లేదు లేదు తల్లి.
ఏంది ఇంక లేదులే?
ఇంక తాగను స్వామి.
తాగను స్వామి.
నేను ఇంక పట్టప్పులు చేసిన నీ కాడ.
ఇదే నీకు లాస్ట్ చెప్తున్నా నేను.
తాగనులే స్వామి.
తాగనంటే ఎన్ని రోజులు? 2 రోజులా, 3 రోజులా? ఎన్ని రోజులా?
టయాలంట చెప్పు.
అదే ఎన్ని రోజులు, 3 రోజులు చెప్పు. నీ బతికినంత కాలమా, 2 రోజులు, 3 రోజులేనా?
5 సంవత్సరాలు స్వామి.
అమ్మా, తర్వాత?
ఆ దేవుడి ఇష్టం, ఇంక పొద్దులు.
దేవుడి ఇష్టం కాదు, మన ఇష్టం ఉండాలా. దేవుడి ఇష్టం ఏంది? మన ఇష్టం కాదు ఉండాలా. అదేంది అది పసురు కడుపులో పోతే ఇంకా బతకదు, పేగులు పనికి రావయ్యి. అది దొంగ ప్రమాణకాలు
5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు అంటున్నాడు, 5 రోజులు కూడా ఉండడు.
అదే. 5 సంవత్సరాలు కాదు, నువ్వు చెప్పు.
మీ అమ్మ 5 రోజులు కూడా ఉండడు అంటుంది.
కోళ్ళు ఇష్టం, మనం ఏం చేద్దాం?
వాళ్ళ ఇష్టం కాదు, మేమే తాగి తిరిగేది నువ్వా? 5 సంవత్సరాలు కాదు, 5 సంవత్సరాలు ఇంకా బతికినంత కాలం నేను తాగనని చెప్పు, చెప్పు. అంతే. బతికినంత కాలం. అంటే నీ పెళ్ళాం కావాలా? లేక నీకు తాగు, నువ్వు 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ తాగుతావా? ఇదే లాస్ట్. నేను కూడా చెప్తా, నేను కూడా చేస్తా ప్రమాణకాలు. చెప్పు, నువ్వు బతికినంత కాలం మేము ఎట్టే సంతోషంగా నా బిడ్డలను చూసుకుంటా, నా తల్లిని చూసుకుని నేను సంతోషంగా ఉంటాను, నేను తాగుడు తాగను అని చెప్పు, చెప్పు.
ఇంకంతే చెప్పిల్లా, నువ్వు చెప్పిల్లా?
చెప్పేది చెప్పు మరి.
ఒక్కడు చెప్పు అయ్యా నీకు.
ఏం తమాషా అదే?
పూర్తిగా
ఇదే?
పూర్తిగా.
పూర్తిగా అంటే నువ్వు బతికినంత కాలం తాగనని చెప్పు.
బతికినంత కాలం తాగను స్వామి.
నీకు నేను ఎప్పుడు నిన్ను గట్టిగా చెప్పలా నీకు? ఎప్పుడన్నా చెప్పాను నీకా?
లేదు, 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 లేదు.
ఇప్పుడు చెప్తుండా, అందుకే ఇది కూడా పెట్టుకోండి నీకు, నాకు సాక్ష్యం ఇది. పూజలో పెట్టి ఆమెకు అప్పగిస్తా నిన్ను.
వాళ్ళు ఇన్ని సంవత్సరాలు వాళ్ళు నమ్మి నిన్ను వచ్చారు నీ కాడికి.
కళ్ళు తెరిచి చెప్పుకో అంకే.
ఇప్పుడు నేను నమ్మి నీ వస్తున్నా నేను ఇంకా. ఈ మనిషి మారాలా, ఈ మనిషి మారితే నేను నమ్ముతా నిన్ను ఇంకా. వాళ్ళు కాదు, నేను వస్తా ఇంకా నీ కాడికి.
సరే. వెలిగి వెలిగి చెప్పుకొని గట్టిగా చెప్పు, పెద్దంగా చెప్పు. మనసులో ఒకటి లోపల ఒకటి చెప్పకాకు.
లేదులే స్వామి, ఒప్పుకున్నాను.
ఏం ఒప్పుకున్నావా? తెంపు రావటం లేదు మాట. ఆ?
ఏయ్!
నీళ్ళు తాగకూడదు. ఊరు, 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 ఊరు. నీళ్ళు తాగబోతున్నాడా?
పోతుంలా?
తాగకూడదు. పోయి ఆ కింద పోసి. దాని పనులు చేసి కాదు నువ్వా?
ఎకరాల పనులు చేసింది, అది స్వాములు కూడా అట్నే చేస్తాను.
నువ్వు తాగేదానికి టెంకాయ కొట్టేదా?
ఇంకేం తాగానయ్యా?
కరెక్ట్గా చెప్పాము, తీసుకో. వీడియో కూడా తీస్తుండేది అందుకే నిన్ను. నీ సంగతి తేలద్దామని.
పూర్తి లేదు స్వామి.
పూర్తి అంటే?
ఎక్కడ అడ్డాలు కట్టుభద్రం చేసావు నువ్వా?
ఎక్కడ ఏం లేదు.
కల్లు కానీ మందు కానీ ఏం
ఏం ఇదే ముందు ఇంకా.
అది ఇంకేం తాగేదానికే లేదు.
నువ్వే నమ్మడం లేదు, తల్లివేనా?
అది తల్లి అంటే చెప్పిన మాట వినుకుంటే, తల్లి అనుకుంటే, తల్లి కడుపు నుంచి పుట్టినప్పుడు తల్లి మాట వినబడలే? చెప్పులే. వాడు ఎన్నన్నా కూడా తల్లి మాట వినాలి కదా. వాడు వినకుండా పోయి నేను ఆడికి వస్తానంటే వాడు ఎన్ని సత్యాలు చేసినా మా కరెక్ట్ ఇటు పడుకుంటే కళ్ళు తిప్పేసేది.
నేను నా బిడ్డలు వీళ్ళు ఈ గొర్రెల కాడ బాధ నువ్వు మా పాతాడు, నువ్వు ఎందుకు బావాలా?
ఆయనకి హెల్పింగ్ చేయొద్దు.
నువ్వు ఎందుకు బావాలని చెప్తా? ఈ మనిషికి నాకు
ఆయన బాధ.
పోయా. వెళ్ళిపోయా. ఇప్పుడు పోయిందా కాడు.
ఏంది? నేను పోతే నువ్వెందుకు?
మీ ఇద్దరు ఆడ ఉంటే పో.
నువ్వు పోయే, నేను పోతే నువ్వెందుకు?
పోయా.
నువ్వు దేనికి చెప్పు చిన్నడా.
కిందట మీదట చేయాలి, తాగనివ్వకుండా.
వస్తున్నావులే. పంపి అయితే వాడిని.
అక్కడక్కడే తాగేసి వచ్చేసాను అంతే.
మేము మాట్లాడుతున్నాం, నువ్వు మాట్లాడు. ఏం బల్లా, నువ్వు అటు చూడు, నువ్వేం మాట్లాడేదే తొక్క? నీ ఒక్కడి గురించి మేము నలుగురు బాధపడుతున్నాం.
చెప్పు.
తాగనమ్మన్నాను, ఇంకా తాగకూడదు స్వామి.
చెప్పు గట్టిగా అంకే.
అదే నీ తల్లి బాధపడుతున్నాం నీ గురించి మేము.
పెద్దంగా చెప్పు, వినపడలే నాకు.
తాగలే సార్.
ఆమెకు చెప్పు, నాకు కాదు.
తాగలంటున్నాడు, వదిలే స్వామి.
ఆ? తాగనంటున్నాడా? ఆ? నీకు నమ్మకమా?
పైకిలు కూడా ఇంకేమో. వాడిని ఆడకు బానిచ్చేదిలే. పోతే జీవాల కాడ పోవటం, ఇంటికి రావటం కావడం.
అంతే.
అంతే. వాడికి ఆడ ఊళ్ళో ఎట్టానా పడి నాది ఎలాగ ఇల్లుండే.
ఏమంత బాధ ఏడుస్తున్నావు? తిరిగి చెప్పు.
తాగలే సార్.
ఎందుకు ఏడుస్తున్నావు?
తాగనీలేదనిలే.
ఆ?
తాగనీలేదు, తిరగనీలేదు అని అంటే మేము బాగున్నాం అనేది చెడ్డ మాట.
ఊళ్ళో మనకి ఏం పని సార్? నిన్ను రైతుతో సమానం చేపిస్తేనే.
చెడ్డ మాట అది.
ఆ?
రామలక్ష్మణులు వాళ్ళిద్దరు బిడ్డలు ఉండారే, బిడ్డలకి ఏ అలవాటు లేదే.
వాడేదో పనికి పోతాం. నేను చేసుకొస్తాను ఉండు, ముసలామెను కూడా ఎందుకు పానిచ్చేది అని చెప్పుకున్నప్పుడు నువ్వు ఎందుకు ఊళ్ళో పడితే వాళ్ళతో కూడా పోయి?
అని ఎంతమంది అనుకుంటున్నారు?
ఇందా?
నేను చెప్పేది కూడా అదే కదా.
ఇప్పుడు బిడ్డలు సాకుతానన్నాను కానీ.
తాగలే సార్.
ఎప్పుడు రాంది నీ పెళ్ళాం కూడా ఈ రోజు వచ్చింది, నీ కోసం వచ్చింది నీ పెళ్ళాం అని అడుగు.
ఏ రోజన్నా ఇమ్మ అడిగింది నన్న ఇంత గట్టిగా? ఆ? అడిగిందా? నీ వల్ల కదా నువ్వు బస్టు దుష్టు తాగి గబ్బు రేపుతా, బాగుపడే టయాల్లో నాశనం చేస్తావు నువ్వా?
వాడు గబ్బు రేపినా వాడిని ఏమన్నా చేయమను స్వామి.
ఆ?
వాడి మీద వదిలేయ్,
రైతు సమానంగా ఉండాల్సిన వాడు నువ్వా?
ఆ.
ఇంత దరిద్రానికి తయారైపోయి నువ్వు. బుద్ధి తెచ్చుకొని ఇక నుంచి ఆలోచించుకొని, ఇదిగో చెప్పు, అమ్మని ప్రమాణం చెప్పు. నాకు ఆలోచన లేకుండా అడుగు.
అదే చెప్పు. ఇంకా కానీ అట్టగాని చేస్తే నేను కానీ చూడను అని చెప్పేసి నువ్వు.
ఇంకా కానీ అట్టగాని చేస్తే.